ప్రపంచాన్ని వణికిస్తున్న కరోనా వైరస్కి ప్లాస్మా థెరపీ ఒక సొల్యూషన్ కానుందా? ప్లాస్మా థెరపీతో కొంతవరకు కరోనా వైరస్ని కట్టడి చేయగలమా? అసలు ఈ ప్లాస్మా థెరపీ ఏంటి? కన్వాలజెంట్ ప్లాస్మా థెరపీ అంటే ఏంటి? ఇది మనం చూసుకోవాలి. అసలు ఫస్ట్ ప్లాస్మా అంటే ఏంటో ఒకసారి చూసుకోవాలి. రక్తంలో కలిసుండే మన రక్తంలో కలిసుండే జిగురు లాంటి పారదర్శక పదార్థాన్ని ప్లాస్మా అంటారు. మన బ్లడ్లో కలిసుండే జిగురు లాంటి పారదర్శక పదార్థాన్ని ప్లాస్మా అంటారనమాట. కన్వాలజెంట్ అంటే కరోనా వైరస్ సోకి, ఇప్పటికే కరోనా వైరస్ సోకి దాన్ని బారిన పడి కోలుకుంటున్న వ్యక్తిలో అతని బ్లడ్లో యాంటీబాడీస్ తయారవుతాయి. వాటిని ఉపయోగించి ఎవరైతే కరోనా వైరస్ బాగా ఉండి వాళ్ళకి ఎటువంటి ఏ డ్రగ్గు పనిచేయలేదో, ఏ యాంటీవైరస్ డ్రగ్గు పనిచేయలేదో, ఎవరైతే బాగా ఇల్లు అయిపోయి సిక్ అయిపోయి పడున్నారో వాళ్ళకి అతని రక్తంలోంచి ప్లాస్మా తీసి సపోర్ట్ చేస్తే, ట్రాన్స్ఫ్యూజ్ చేస్తే ఏమన్నా తెరపు ఉంటుందా అనేదాన్ని ఈ plasma therapy, convalescent plasma therapy అంటారు. ఇప్పుడు కరోనా వైరస్కి ఎటువంటి వ్యాక్సిన్ లేదు. ఇలాంటి ఏ వ్యాక్సిన్ అందుబాటులో లేనప్పుడు ప్లాస్మా థెరపీ చాలా కీలకం కానుందని చెప్పి సియోల్ బేస్డ్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అమెరికాకి సంబంధించి కూడా ఎక్స్పర్ట్స్ దీన్ని ట్రై చేస్తున్నారు. Already already U S F D A clinical trial, limited clinical ట్రయల్స్లో ఈ ప్లాస్మా థెరపీ, కన్వాలజెంట్ ప్లాస్మా థెరపీని ట్రై చేస్తుంది. సౌత్ కొరియా, చైనా ఇప్పటికే లిమిటెడ్ ట్రయల్ స్టార్ట్ చేశాయి. Indian Council for Medical Research I C M R కూడా ఒక ప్రోటోకాల్ తయారు చేశారు. ప్లాస్మా థెరపీ ఏ విధంగా వాడదాం, ఏ విధంగా వాడితే కొంత బెనిఫిట్స్ వస్తాయి, దాని మీద ఒక ప్రోటోకాల్ తయారు చేశారనమాట మన ఐసీఎంఆర్ కూడా. అయితే ఇక్కడ మనకి రెండు పదాలు అర్థం చేసుకోవాలి. ఇమ్యూనిటీ, అసలు ఇమ్యూనిటీ అంటే ఏంటి? మనం ఎప్పుడు పొద్దాక ఇమ్యూనిటీ బలపడాలి, ఇమ్యూనిటీ బలపడాలి అంటాం. Immunity is our ability. Immunity is our body's ability to destroy foreign materials and pathogens in order to prevent infections. Immunity అంటే మన బాడీ యొక్క ఎబిలిటీ అనమాట. ఏ ఫారెన్ మెటీరియల్స్, ప్యాథోజన్స్ మన బాడీ మీదకి రాకుండా తట్టుకునే శక్తి, అవి వచ్చినా సరే వాటిని పోరాడి ఒడ్డే శక్తి మన బాడీకి ఉంటే దాన్ని ఇమ్యూనిటీ అంటారు. Immunity is the body's ability to destroy foreign materials and pathogens in order to prevent further infections. This is called immunity. ఈ మధ్య బాగా ఇమ్యూనిటీ అనే పదం వింటున్నాం. కరోనా వైరస్ ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళకి తొందరగా రాదు, యువతకు తొందరగా రాదు, ఎవరైతే జబ్బులు పడి ఉన్నారో, ఎవరైతే ముసలి వాళ్ళు వాళ్ళకి తొందరగా వస్తుంది అని చెప్పి. అసలు ఇమ్యూనిటీ అంటే మన బాడీ ఎబిలిటీ అనమాట. ఈ ఇమ్యూనిటీలో రెండు రకాలు, యాక్టివ్, పాసివ్. ఒక మనిషికి ఇమ్యూనిటీ అనే ఎబిలిటీ రెండు రకాలుగా ఉంటుంది, యాక్టివ్, పాసివ్. ఈ యాక్టివ్, పాసివ్ రెండిట్లో కూడా న్యాచురల్గా ఇమ్యూనిటీ ఉంటుంది, అంటే సహజ సిద్ధంగా, లేదా ఆర్టిఫిషియల్ కూడా ఇమ్యూనిటీ ఉంటుంది. ఇక్కడ యాక్టివ్ ఇమ్యూనిటీ ఆర్టిఫిషియల్గా మనిషికి ఎలా వస్తుందో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి ఓపీవీ ఉంది, ఓరల్ పోలియో వ్యాక్సిన్. ఆ ఓరల్ పోలియో వ్యాక్సిన్ ద్వారా ఒక డెడ్ వైరస్ని లేదా అటెన్యూయేటెడ్ వైరస్ని, అంటే ఇన్యాక్టివ్గా ఉన్న వైరస్ని నేరుగా ఒక బాడీలోకి మనం ప్రవేశపెడతాం అనమాట. దాంతో ఆ కొత్త వైరస్ వచ్చినప్పుడల్లా, పోలియో వైరస్ వచ్చినప్పుడల్లా మనిషిలో యాంటీబాడీస్ తయారయ్యి పోలియో రాకుండా వ్యాధి నిరోధక శక్తి పెరుగుద్ది. అయితే ఈ యాక్టివ్ ఇమ్యూనిటీ అనేది ఒక వ్యాక్సిన్ అడ్మినిస్ట్రేషన్ చేసిన మరుసటి రోజే రాదు, రెండు రోజులకు రావచ్చు, వన్ వీక్లో రావచ్చు, కొంచెం టైం పడుతుంది అనమాట. సో యాక్టివ్ ఇమ్యూనిటీ అనేది ఒక వ్యాక్సిన్ ద్వారా మనకు వస్తే it takes some time. ఆ వ్యాక్సిన్ మనకి ఎంత ఫాస్ట్గా మన బాడీలోకి సింక్ అవుద్ది అనేది టైం పడుతుంది. అదే ఈ యాక్టివ్ ఇమ్యూనిటీ ఇంకో రకం ఉంది, దాన్నే న్యాచురల్. న్యాచురల్గా మనకి ఇమ్యూనిటీ వస్తుంది. ప్రతి మనిషిలో న్యాచురల్గా ఇమ్యూనిటీ అనేది ఉంటుంది. కొన్ని ఇన్ఫెక్షన్స్ తట్టుకునే శక్తి అనమాట. మన బాడీలో ఏదైనా ప్యాథోజన్స్ వచ్చినప్పుడు యాంటీబాడీస్ తయారవుతుంటాయి, కొన్ని స్పెసిఫిక్ యాంటీ యాంటీబాడీస్, అది కూడా మనకు న్యాచురల్గా ఇమ్యూనిటీ అనేది వస్తుంది అనమాట. So active immunity, passive immunity రెండు రెండు రకాలు ఉంటాయి, artificial, natural. Artificial active immunity అంటే ఏంటి? It is through vaccination. జనరల్గా ఒక మంచి ఎగ్జాంపుల్ వ్యాక్సినేషన్. సో ప్యాసివ్ ఇమ్యూనిటీకి వద్దాం. ప్యాసివ్ ఇమ్యూనిటీ అంటే ఒక మనిషి స్లోగా ఇంకొక బాడీ ద్వారా ఒక ఇమ్యూనిటీ శక్తిని పొందుతాడు. ఉదాహరణకి తల్లి గర్భంలో బిడ్డ ఉన్నాడు అనుకోండి, ప్లాసెంటా ద్వారా తల్లికి ఏదైతే యాంటీబాడీస్ ఉన్నాయో బిడ్డకు కూడా అవి చేరుతాయి. అది ఆ బిడ్డ ఒరిజినల్ కాదు, తల్లి ద్వారా వస్తాయి అనమాట. అది ఒకటి. రెండోది బ్రెస్ట్ ఫీడ్. బ్రెస్ట్ ఫీడ్ ద్వారా కూడా న్యాచురల్గా ఒక ప్యాసివ్ ఇమ్యూనిటీ అనేది ఒక బిడ్డకు వచ్చి చేరుతుంది. అదేవిధంగా ప్యాసివ్ ఇమ్యూనిటీ ఆర్టిఫిషియల్గా మనం ఏం చేయొచ్చు అంటే ప్రీమేడ్ యాంటీబాడీస్ తీసుకొచ్చి మనిషి పేషెంట్ బాడీలో డైరెక్ట్గా ఎక్కించవచ్చు ప్లేసెంట్ పేషెంట్ బ్లడ్లోకి. సో ప్యాసివ్ ఆర్టిఫిషియల్ ఇమ్యూనిటీ అంటే యాంటీబాడీస్ తీసుకొచ్చి మనం డైరెక్ట్గా బ్లడ్లోకి ఎక్కించడం. సో ఇప్పుడు ఈ ప్లాస్మా థెరపీ అలానే ఏదైతే కన్వాలజెంట్ ప్లాస్మా థెరపీ ఉందో అది ఆర్టిఫిషియల్ ప్యాసివ్ ఇమ్యూనిటీ. అంటే ఒక వ్యక్తి ఆల్రెడీ కరోనా వైరస్తో ఫైట్ చేసి అతని బాడీలో యాంటీబాడీ స్ట్రాంగ్గా ఉండే ఉన్నప్పుడు ఆ బ్లడ్ తీసుకొచ్చి ఆ బ్లడ్ తీసుకొచ్చి బాగా పేషెంట్గా ఉన్న వ్యక్తిలో చేర్చడం వల్ల అతనికి కూడా అలాంటి ఇమ్యూనిటీ లక్షణాలు వస్తాయన్నమాట. దీన్నే ప్యాసివ్ ఇమ్యూనిటీలో ఆర్టిఫిషియల్ పద్ధతి అనమాట. ఆర్టిఫిషియల్గా ప్యాసివ్ ఇమ్యూనిటీ చేస్తాం. సో యాంటీబాడీస్ బాగా తయారైన తర్వాత ఆ మనిషి అలాంటి బ్లడ్ ఎక్కించడం వల్ల ఆ మనిషి స్ట్రాంగ్గా అవుతాడు. సో ఆ బ్లడ్లో ఉన్న ప్లాస్మా ఎక్కించడం వల్ల. సో ఇదే ప్యాసివ్ ఇమ్యూనిటీ, పర్టికులర్గా ఆర్టిఫిషియల్ ప్యాసివ్ ఇమ్యూనిటీ. నేరుగా రక్తంలోకే యాంటీబాడీస్ని ఇండ్యూస్ చేస్తాం. మనం నేరుగా రక్తంలోకే యాంటీబాడీస్ని ఇండ్యూస్ చేస్తాం. సో PRELIMS ఎగ్జామ్కి active immunity, passive immunity difference చూసుకోండి. ప్యాసివ్ ఇమ్యూనిటీ నేరుగా మనం ఇండ్యూస్ చేస్తాం కాబట్టి వెంటనే ఆ బాడీ తట్టుకుంటుంది, వెంటనే ఆ బాడీ చాలా ఫాస్ట్గా రెడీ అవుతుంది అనమాట. అదే ACTIVE IMMUNITY అనుకోండి, వ్యాక్సినేషన్ వ్యాక్సినేషన్ అనేది కొన్ని వారాల్లో స్టార్ట్ అవ్వచ్చు, ఆ ఇమ్యూనిటీ పవర్ కొన్ని రోజుల్లో స్టార్ట్ అవ్వచ్చు. సో ACTIVE IMMUNITY కొంత టైం టేకింగ్ తీసుకుంటుంది, కానీ ప్యాసివ్ ఇమ్యూనిటీ వెంటనే స్టార్ట్ అవుతుంది అనమాట. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఒక బ్లడ్లోకి మనం ఏదైనా ఎక్కిస్తే అది వెంటనే యాంటీబాడీస్ తయారు చేసుకునే శక్తి వస్తుంది అనమాట. సో ఈ ప్లాస్మా థెరపీ అనేది ఇప్పుడు కరోనా వైరస్ ట్రీట్మెంట్కి చేస్తున్నారు.